ఇది ఇది కందులు ఎర్రయ్యి ఉంటాయి కదా, ఆ కంది పూత అనమాట. ఇదిగో పూత కూడా చూడండి, చాలా ఎర్రగా ఉంది పూత. ఇది బాగుంది. ఈ కాయలు పిందెలు వచ్చినాయి ఇప్పుడే. ఇగో కాయలు ఎర్ర కాయలు ఇంకా ఇత్తనాలు కట్టలేదనమాట. ఎర్ర కంది కాయలు ఇవి. ఇదిగో ఇది ఒకటి కట్టింది, నేను తినేసేస్తున్నా కాయ తీసుకుని. కందులు కాయ తింటూ ఉన్నా నేను. పప్పులు కట్టినాయి, బాగున్నాయి. ఇంకా ఉంటదండి, చాలా చాలా బాగుంటది. వచ్చిద్దా ఇది? చూడండి ఎంత బాగుంది కదా పల్లెటూరు వాతావరణం. వచ్చేసి అలాగా ఇదిగో ఇక్కడ వ్యవసాయం చేస్తుంటారు వీళ్ళంతా మంచిగా. అక్కడ వామేస్తున్నారండి.
ఏంటమ్మా
వచ్చేసాము. పర్లేదండి, నేను వీడియోలో పడుతున్నాను.
మా మొఖాలు ఎందుకులే
బాయ్ అండి. ఇదిగో వాతావరణం ఇట్లా ఉంటుందండి ఇక్కడ. అంతా వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు
కనబడుతున్నావా?
వీళ్ళంతా. మా చిన్నప్పుడు వీళ్ళంతా
చిన్నప్పుడు అందరం ఆడుకుంటా ఉండేవాళ్ళం మట్టికాడ గొడవ.
వచ్చాయి.
మన ఊరంటే ప్రేమ రావడం ఇంకా ఏమైంది?
అవును కదా మరి. అదిగో ఈయన అన్నయ్య, వీళ్ళంతా మా వాళ్ళండి.
బాగుపడాయమ్మా అన్ని.
ఇక్కడ చుట్టాలు బంధువులు అందరూ ఈ ఊరు వచ్చారు, ఇక్కడ పని చేస్తూ ఉంటారనమాట అందరూ.
ఇది.
పనులు ఇవే మేము చేసేది ఈ పనులు అంతేనా?
చేస్తున్నారు.
ఓకే.
నేను కూడా వేస్తున్నాను. ఇదిగో కుప్పేసేస్తున్నారు వీళ్ళు.
ఆ.
వేస్తున్నాను. నేను కూడా చేశాను చిన్నప్పుడు ఇవన్నీ, ఈ పనులన్నీ.
ఆ. అంతే.
ఈ శాలలంతా నేను పనిచేసా చిన్నప్పుడు.
ఆ.
ఈ ఏరియా మొత్తం నేను తిరిగా చిన్నప్పుడు అంతా అనమాట చేలన్నీ.
ఈ ఏరియాలో ఇవే పనులు. ఆ, ఇయే ఇంక ఇయే పనులు చేసేది.
ఇది మా అక్కయ్య వాళ్ళది చేను, మా అబ్బాయి వాళ్ళది అనమాట.
ఆ.
కట్టేతేస్తున్నారు ఇక్కడ అందరూ.
కళ్ళం చేస్తున్నారు.
ఆ కళ్ళం కళ్ళం చేస్తున్నారు.
కళ్ళం.
ఇదిగో అక్కడ వేసేసి అంతా తాటతో తగ్గించడానికి కుప్పలేసేస్తున్నారు అందరూ.
ఆ, వరి కళ్ళం. ఆ.
ఉంది. ఓకే.
మోపులు మొయ్యాల.
ఆ నేను మోసాను, మోపులు కూడా మోసాను, కట్టే చేసేదాన్ని అన్ని చేశాను నేను.
అవును. ఆహా. అదేలే.
ఇంక ఇప్పుడు చేయలేము,
ఇంకెట్లా చేస్తాను?
మ్యారేజ్ అయిపోయింది, ఇక చేయలేదు అనమాట. ఇది మిరప చేనండి, మా అక్కయ్య వాళ్ళ కొడుకుది ఇది. ఈ చేను అంతా ఏరియంతా మందు చల్లటానికి వచ్చారు ఇప్పుడు ఇక్కడికి చేలోకి. మా మనవడు తీసుకొచ్చాడు నన్ను, అక్కయ్య వాళ్ళ మనవడు. ఈ మిరప తోటలు అనమాట. ఈ చేను ఏరియా ఎంత అసలు చాలా బాగుందండి. మిరప తోట, కంది తోటలు అన్ని చాలా అద్భుతంగా ఉంది చూడండి. అసలు ఏరియా ఎంత బాగుందంటే అసలు ఆ చూడండి ఎంత బాగుందో మొత్తం ఏరియా అంతా.
ఈ మిరప తోటల్లో ఇవన్నీ ఎంత ఆహ్లాదంగా ఉందంటే అసలు అద్భుతమైన ప్రకృతి అందాలు కదా ఇవన్నీ. చాలా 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 బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది ఇదంతా. మా ఊరండి పల్లెటూరు. నేను ఇక్కడికి వచ్చాను. నేను పుట్టిన ఊరు ఇక్కడ. ఈ చేలు అన్ని చాలా అద్భుతంగా ఉంటదండి. ఎంత బాగుందో చూడండి, ఆహ్లాదంగా. కంది చేలు, ఇదిగో కాయలు, ఇవి కంది కాయలండి ఇవి. ఇగో నేను తింటూ ఉన్నాను కాసుకొని, చూడండి కాయలు ఇవి. ఇది మా ఊరు అనమాట. చిన్నప్పుడు నేను పుట్టి పెరిగిన ఊరండి ఇక్కడ. ఇక్కడికి వచ్చాను నేను, పిడుగురాళ్ళు వచ్చానన్నమాట నిన్న. చాలా అద్భుతమైన ప్రదేశం అండి. ప్రకృతి అందాలు అసలు ఎంత చూడ ఇదిగా ఉందంటే, ఎంత బాగుందంటే చూడండి. చేలు, వాతావరణం అంతా చాలా చాలా బాగుందండి. నాకు.